Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు మార్నింగ్ 5:30, ఎంత తెల్లారింది 5:30 అంటే అనేది 6, 6:30 వరకు అయితే మనం మన్సర్ బార్డర్కి అయితే వచ్చేసాము. ఇప్పుడే బార్డర్లో కూడా ఎంట్రీ అయితే చేసేసుకొని వచ్చేసిన. బండి వచ్చేసి సైడ్కి అయితే ఆపుతా ఉన్నాము. ఇక్కడ టీ కొట్టు అయితే ఉంటుంది కానీ మన వాళ్ళు ఇంకానైతే రాలేదు. పక్కనే మనకు మంచి బాత్రూమ్స్ అయితే ఉంటాయి ఫెసిలిటీ. పోయి కడుపు ఖాళీ చేసేసుకొని వచ్చేసినాం అనుకోండి, డైరెక్ట్ పెద్దపల్లి అన్లోడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. మధ్యలో ఆగి ఎక్కడన్నా వంట గిట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి అయితే అడగాలి మరి సాయంత్రం అన్లోడ్ చేస్తారా లేదా అనేది అయితే. సో ఈరోజు ఈ వీడియోలో ఈ ముచ్చట్లన్నీ అయితే ఉంటాయి అన్నమాట. వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ ఈరోజు మా మామను కూడా మీకు ఇంట్రడ్యూస్ అయితే చేస్తా ఈరోజు వీడియోలో. అండ్ మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో బండి అయితే ఇక బయలుదేరదాం. ఇక మొత్తం బయటికి పోయొచ్చుడు అయితే అయిపోయింది, బయలుదేరిపోదాం. రామ్ రామ్ మన్సర్. మొన్న హనుమాన బార్డర్ దగ్గర అయితే ఫుల్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడనైతే నాగపూర్ దాటాక ఫుల్ అయితే చేస్తూ ఉన్నాము. ఎంత పడుతుందో చూడాలి, ఎంత పడుతుందో చూస్తే మనకు మైలేజ్ ఎంత అనేది అయితే అర్థమైద్ది. మనకైతే నార్మల్గా ప్రస్తుతానికైతే 3.8 మైలేజ్ అయితే చూపిస్తూ ఉంది. డీజిల్ కొట్టినాక మైలేజ్ వచ్చేసి 4 అయితే చూపిస్తూ ఉంది. ఆ 3.8 అనేది మనం అక్కడ లోడ్ వేసుకొని బయలుదేరిన కాంచి వచ్చిన కిలోమీటర్ల మైలేజ్ అనమాట. సో ఇది ఫుల్ చేసినాక మనకు తెలుస్తుంది ఇక్కడ హనుమాన బార్డర్ నుండి ఇక్కడికి ఎంత వచ్చింది అనేది మైలేజ్. మొత్తం మనకు 14,000 రూపాయల డీజిల్ అయితే పట్టింది అనమాట ఫుల్ ట్యాంక్కి. బరాబరు మొత్తం మనకు ఎన్ని లీటర్ల డీజిల్ పట్టింది అనేది అయితే చూద్దాం ఒకసారి. 154 లీటర్ల డీజిల్ అయితే పట్టింది. మనం ట్రావెల్ చేసిన డిస్టెన్స్ ఎంత దాన్ని బట్టి క్యాలిక్యులేట్ అయితే చేద్దాం. ఇప్పుడు మనం ట్రావెల్ చేసిన డిస్టెన్స్ వచ్చేసి డీజిల్ హనుమాన బార్డర్లో డీజిల్ కొట్టించినప్పుడు 0 చేసిన ఇది. సో 659.8 కిలోమీటర్స్, 4 kmpl అన్నమాట మనకు డిజిటల్ ఇందులో చూపించేది. ఒకసారి మనం ఎన్ని లీటర్ల డీజిల్ పట్టింది దీనికైతే కౌంట్ అయితే చేసేద్దాం ఒకసారి. మొత్తం 659.8 కిలోమీటర్లు అయితే జర్నీ చేసినాం. మనకు పట్టిన డీజిల్ వచ్చేసి అక్కడ కింద స్లిప్ ఉంటుంది, కింద స్లిప్ ఉంటుంది డోర్ల కింద 154.58, 154.58. సో మనకు వచ్చిన మైలేజ్ అయితే ఇది 4.26. మనకు అక్కడ 4.0నే చూపిస్తుంది. ఇంకా దానికంటే మంచి మైలేజ్ వచ్చింది అన్నట్టు, 4.26 మైలేజ్. శబాష్ శబాష్. అయితే చికెన్ తెచ్చేసుకున్నాం. పోయి ఇక్కడ వెనక టోల్ గేట్ దగ్గరనైతే ఆగినాం అనమాట, భద్రావతి దగ్గర. 2600 కిలోమీటర్లు నాన్ స్టాప్ తిరిగేసరికి ఫస్ట్ అటు పోయేటప్పుడు మనకు 1300 కిలోమీటర్ల దగ్గర ఒకసారి రీజనరేషన్ రిక్వైర్డ్ అయిన అయితే పడ్డది. ఇప్పుడు మళ్ళీ అంటే మధ్యలో మన నాన్ స్టాప్గా పోతా ఉంది కదా బండి, సో బండి ఆఫ్టర్ ట్రీట్మెంట్ అయితే జరగలేదు. మళ్ళీ ఇప్పుడు 2600 కిలోమీటర్ల దగ్గర మళ్ళీ రీజనరేషన్ రిక్వైర్డ్ అని అయితే పడ్డది అనమాట. సో అట్లా రీజనరేషన్ రిక్వైర్డ్ అని పడితే మనం మాన్యువల్గా అయితే ఆన్ చేయాలన్నమాట ఆఫ్టర్ ట్రీట్మెంట్ని. ఇట్లా లాస్ట్ స్విచ్ను ఒక 5 సెకండ్స్ అట్లా హోల్డ్ చేసి పట్టుకుంటే మనకు రీజనరేషన్ అయితే ఆన్ అయిపోద్ది. అక్కడ టోల్ గేట్ దగ్గర ప్లేస్ బాగాలేదని చెప్పేసి ముందు తడాలి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ ఒక బంక్ దగ్గరనైతే ఆగేసినాము. మాన్యువల్ రీజనరేషన్ అయితే యాక్టివ్ అయితే చేసేసిన. మాన్యువల్ రీజనరేషన్ వచ్చేసి బటన్ మనం ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే మాన్యువల్ రీజనరేషన్ అయితే స్టార్ట్ అయితే అయిపోద్ది. కాకపోతే ఇట్లా మాన్యువల్ రీజనరేషన్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇంజన్ రన్నింగ్లోనే ఉంటుంది అనమాట. రీజనరేషన్ అయితేనే ఉంటుంది. మనకు ఆటో రీజనరేషన్ అయితేనే జస్ట్ ఒక 5 మినిట్స్ అవుతుంది అయిపోతుంది, 5 మినిట్స్ అయితే అయిపోతుంది. కానీ ఇట్లా మాన్యువల్ అంటే మనం నాన్ స్టాప్ రన్నింగ్లో ఉంటేనే ఇట్లా మాన్యువల్ రీజనరేషన్కి అయితే వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం ఎట్లయినా అంతే, ఇప్పుడు ఆగి ఆగి చేసినా కూడా మొత్తం ఫుల్ చేసినా కూడా ఒకటే, కాకపోతే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు మేము ఎట్లాగో వంట చేసుకోవడానికి ఆగినాం కాబట్టి మాకు అంత ఇబ్బంది అయితే ఉండదు. మన పక్క బండి వాళ్ళు కూడా మంచిగా వంట చేసుకుంటారు. ఏం కూర వండుతాడో మరి కాక. అండ్ ఇప్పుడు ఈ ట్రిప్ అయితే మనం అయితే అటు వెళ్ళాం కదా, ఆ లెక్క అయితే రాస్తా, లెక్క రాసి అయితే మీకు చూపిస్తా. అటు వెళ్ళి ఇటు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రపూర్ వరకు అయితే వచ్చాము. మళ్ళీ ఇంతకుముందు డీజిల్ ఫుల్ అయితే చేసినా కదా, సో మొత్తం ఇప్పటి వరకు ఖర్చు ఎంత వచ్చిందో అయితే చెప్తాను అనమాట మీకు. అండ్ కిరాయి కూడా ఎంత డీటెయిల్స్ కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. అండ్ మా మామ పరిచయం కూడా ఈ వీడియోలోనైతే ఉంటుంది. మా మామ ఎప్పుడు నీ ముఠా ముందు నుండి లారీ తోలుతానులే కానీ, సో నా మాటలలో ఎందుకు, మా మాటలలోనే ఇందాం. సో ఈ వీడియోలో అయితే ఆ ముచ్చట్లు అయితే ఉంటాయి. మామ అయితే అన్నం పెట్టేసిండు, చికెన్ అయితే ప్రిపేర్ అయితే చేస్తా ఉన్నాడు.
చికెన్
మేడమా అదిరిపోవాలి మరి,
సూపర్ నెంబర్ 1.
నెంబర్ 1ఏనా? సో ఈలోపు నేను మన లెక్క ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూపిస్తా, తర్వాత నీతో మాట్లాడతా.
సరే ఓకే.
సో మన లెక్క చూసుకున్నట్లయితే మనం అటు వెళ్ళేటప్పుడు అయితే 1,00,000 రూపాయలకైతే చేపల మీద అయితే వేసుకొని వెళ్ళాము. కమిషను, లోడింగ్, డీజిల్ అంటే మనం మా ఊరి దగ్గర 15,000 కొట్టించిన, మళ్ళీ తర్వాత మహారాష్ట్రలో ఫుల్ ట్యాంక్ అయితే చేయించిన 30,051 రూపాయి. సో ఇవన్నీ దారి ఖర్చులు అన్నమాట. మొత్తం ఖర్చు వచ్చేసి మనకు 67,890 రూపాయలు అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి రిటర్న్ వచ్చేసి నేను రిటర్న్లో కట్నీ అయితే వచ్చేసిన. అక్కడ ఆజంగర్ నుండి అయితే లోడ్ చూసుకోలేదు, ఎందుకంటే రేటు చాలా డౌన్ అయితే ఉంది. సో కట్నీ వచ్చేసి కట్నీ నుండి నేను పెద్దపల్లి కరీంనగర్ టచింగ్ లోడ్ అయితే వేసుకున్నా 2600కు. సో 2600 ఇంటూ 25 టన్నులకు లోడింగ్ అయితే ఎంత వచ్చిందో చూసుకోండి. ఇది వచ్చేసి రిటర్న్ ఖర్చులు, టోల్ గేట్లు, డీజిల్ వచ్చేసి హనుమాన బార్డర్లో ఫుల్ చేశాను, ఆఫీస్ కమిషను, డెఫ్ ఆయిల్, ఇవి దారి ఖర్చులు. మళ్ళా మహారాష్ట్రలో ఫుల్ చేశాను కదా ఇంతకుముందు, సో అది వచ్చేసి 14,000 పట్టింది. ఇది వచ్చేసి ఇంకా కాలేదు లకడికోటిది, కాకపోతే అది అక్కడ ఎంత తీసుకుంటారో మనకు తెలుసు కాబట్టి అయితే రాసేసాను. టోల్ గేట్లు ఇంకొక 3,000 పడతాయి ఇందులో టోల్ గేట్లు. సో ఇదన్నమాట ఖర్చు. ఒకసారి ఖర్చు చూసుకోవాలనుకుంటే మీరు వీడియో పాజ్ చేసుకొని అయితే లెక్క అయితే చూసేసుకోండి. అప్పు కిరాయి ఇది, డౌన్ కిరాయిలో మనకు చాలా తక్కువనైతే మిగులుతాయి. సో మొత్తం టోటల్ అప్ అండ్ డౌన్లో ఇంత మిగులుతుంది అనమాట. ఎన్ని రోజుల ట్రిప్పు ఇది వచ్చేసి 7 రోజుల ట్రిప్పు, వారం రోజుల ట్రిప్పు. ప్రతిసారి వారం రోజులకు ట్రిప్ పడుతుంది అని అయితే మన నమ్మకంతో చెప్పలేము. ఒక్కోసారి 10 రోజులు పట్టవచ్చు, ఒక్కోసారి 15 రోజులు పట్టవచ్చు. ఆ చేపలు వేసుకొని గోరఖ్పూర్ పోతే ఆ నెల మొత్తం అటే పండుకోవచ్చు, అదే కిరాయి మిగులుతుంది, మళ్ళీ ఎక్కువేం మిగలదు. సో అట్లుంటది అనమాట. 7 రోజులలోనే బాగానే సంపాదించినావు కానీ మీకు డౌట్ అయితే రావచ్చు, కాకపోతే ఇది మన అదృష్టం అంతే. ఈ 7 రోజుల ట్రిప్ కంప్లీట్ అయిపోవడం మన అదృష్టం అంతే. అంతేగాని 7 రోజులలోనే అయిపోయి 7 రోజులలోనే మంచిగానే సంపాదించండి పైసలు అది ఇది అని అనుకుంటే మాత్రం పప్పుల కాలేసినట్టే. ఇది కేవలం మన అదృష్టం మంచిగా ఉండి 7 రోజులలో ట్రిప్ కంప్లీట్ అవుతుంది కాబట్టి అంత మిగిలినాయి అన్నమాట. ఏమంటమ్మా నెల పడిన రోజులు కూడా లేవా
అంతే. నెల ఎందుకు పనిలే, గుజరాత్లో మేము 10 రోజులు 15 రోజులు పడినాం.
ఇప్పుడు? బాబాయిని వారమా?
ఇప్పుడు వారం.
మా అయ్య పోయి ఇప్పటికీ అకోలా పోయి వారం పత్తి అన్లోడ్ కావట్లేదు, ఏం లేదు. మా అయ్య ఊరికే నాకు ఫోన్ చేసి పార్టీ కానీ ఫోన్ చేసి తిట్టు తిట్టు అని ఫోన్ చేస్తే నేను వానికి గంట గంటకు ఫోన్ చేసి అయితే వేసుకుంటూనే ఉన్నా. ఎందుకంటే వారం రోజులు బండి ఆగింది అనుకో చాలా మెంటల్ టార్చర్ అవుతుంది అనమాట. బండిలో కూర్చొని వంట చేసుకున్నాడు, తినుడు, ఏముంది సైలెంట్గానే ఉంటారు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే బండి ఈఎంఐ కట్టేటప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే గుడ్డు పెట్టే కోడికే తెలుస్తాయి కదా నొప్పి. అది లాస్ట్ మంతే ఆ బండికి చాలా ఖర్చు అయితే వచ్చింది. దగ్గర దగ్గర ఒక 1.5 లక్ష 2 లక్షల దాకా ఖర్చు అయింది బండికి, వేరే చిన్న ఇష్యూ అయ్యి. అది ఒక పెద్ద టార్చర్ అనమాట. ఇప్పుడు వారం రోజులు బండి అయింది, అదొక గోస. మామ అవుతుంది అన్నం?
అన్నం ఇదే.
ఓకే, ఇప్పుడు అన్నం అయిపోయినాక కూర వండేటప్పుడు ఇక మామ ప్రస్థానం ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేసిండు లారీ ఫీల్డ్ అదంతా అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
మామ అదర కొడతాను చికెను దగ్గర పడ్డది.
దగ్గర పడేది.
నీళ్ళు పోతావా అట్నే ఉంచుతావా?
ఏ నీళ్ళు ఎందుకు?
అంతేనా?
ఏ నీళ్ళు పోతే చికెన్లో నీళ్ళు పోసుకుంటారు ఎక్కడ?
చికెన్లో నీళ్ళు పోసుకోవద్దా?
ఏ వేసుకుంటే 2-4 టమాటాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ
మా తెలియక మేము ఎప్పుడు నీళ్ళు పోసి ఉండేది కానీ.
నీళ్ళు పోయకూడదు చికెన్లో.
అంతేనా? మరి గ్రేవీ ఉండాలిగా.
గ్రేవీ ఉంటుంది దీంట్లో, ఉల్లిగడ్డలు ఎక్కువ కోసుకుంటే గ్రేవీ వస్తుంది,
ఉల్లిగడ్డలు ఎక్కువ వస్తే గ్రేవీ వస్తుందా?
గుజ్జు వస్తుంది.
అటు తిప్పుతూనే ఉండాలనా? ఓకే
మారుతుంది కదా కింద అల్లం మారుతుంది.
ఓకే. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మామ బ్రషింగ్ చేయడానికి అయితే వెళ్ళిండు. వచ్చినాక ఇంత తినేసి బయలుదేరినాక ముచ్చట్లు అయితే పెట్టుకుందాం మనం. సో నరేష్ అన్న అయితే డ్యూటీ అయితే దిగిండు. మనకు నవంబర్ 26వ తారీఖు అయితే దిగిండు ఆలుగడ్డ వేసుకొచ్చినప్పుడు. నేనైతే హైదరాబాద్కి వెళ్ళి అన్లోడ్ చేసేసుకొని మళ్ళీ లిక్కర్ వేసుకొని వరంగల్ వచ్చి మళ్ళీ ధాన్యం వేసుకొని మండపేట పోయి అయితే వచ్చేసిన. వచ్చినాక మా మామ అయితే ఎక్కిండు అనమాట. మా ఊరే. మామ పేరు వచ్చేసి గుగులోత్ వీరన్న. చాలా సంవత్సరాల నుండి అయితే ఈ ఫీల్డ్లోనైతే ఉన్నాడు. బండి తోలుతాడు. ఇక ఇన్ని రోజులు అయితే బాబుతో అయితే చేసిండు. ప్రస్తుతానికి బాబు అయితే లోకల్లో తిరుగుతున్నాడు అని చెప్పేసి ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాడని ఇక నేను ఎక్కించుకొని అయితే వచ్చేసిన. సో మా ఎన్ని సంవత్సరాల నుండే నీకు ఎక్స్పీరియన్స్?
నేను 1995
95. నేను పుట్టినప్పుడు 1990 నేను పుట్టినప్పటి నుండి ఇదే ఫీల్డ్లో తిరుగుతూనే ఉన్నాడు. అలా డ్రైవర్గా తిరిగిండు, క్లీనర్గా చేసిండు అంతా. ఫస్ట్ క్లీనర్ ఎక్కడ చేసినామా?
ఫస్ట్ ఖమ్మం
ఖమ్మంలో. ఎవరు ఓనర్? ఎవరు?
ఓనర్ గుగ్గు వెంకటేశ్వరరావు.
గుగ్గిల్ వెంకటేశ్వరరావు. ఖమ్మం తర్వాత మళ్ళా
ఖమ్మం తర్వాత విజయవాడ శేఖర్.
విజయవాడ శేఖర్ కన్నా. శేఖర్ అంటే ఆయన బాపు ఫస్ట్ టింబర్ దోలేది 2016 15 ఆ టైంలో. మన బండి కొనక ముందుకైతే శేఖర్ దగ్గరనే బాపు కూడా ఒక 2 సంవత్సరాలు డ్రైవర్గానైతే చేసిండు ఆర్టీసీ తర్వాత. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ 2016లో సొంత బండి కొనుక్కున్నాక మన బండి మనకు రెగ్యులర్ అయితే ఉందన్నమాట. సో మా మామనైతే ఇక నా పక్కనే ఉంచుకుంటా. మామతోటి ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. ఇప్పుడంటే ఫస్ట్ టైం వీడియో మాట్లాడు అని మైక్ పెట్టేసరికి కొంచెం నిమ్మలంగా అట్లా మాట్లాడతానులే, కానీ ఒక 4 రోజులు కెమెరాకి అలవాటు చేస్తే ఇక తర్వాత నా వీడియోలు ఏముండవు, మొత్తం మామ వీడియోలే ఉంటాయి మొత్తం. సో ఇంకేం మామ, welcome to Telugu truck vlogs.
Welcome,
So అదనమాట ముచ్చట. అందరికి హాయ్ చెప్పు.
బాయ్ అందరికి, హాయ్.
బాయ్ కదా, హాయ్. సో ఓకే, తెలంగాణలోకి ఎంటర్ అయితే అయిపోయినాం. పెద్దపల్లి మనకు పెద్ద దూరం ఏం లేదు. కాకపోతే ఈరోజు అన్లోడ్ కాదనేది చెప్పిండు. ఒక బాంబు అయితే పేల్చిండు మనకు. ఇక నిమ్మలంగా పోయి ఆ బసంతనగర్ టోల్ గేట్ దగ్గర పెట్టుకొని పండుకొని రేపు పొద్దుగాల పెద్దపల్లిలో అన్లోడ్ చేసుకొని మళ్ళీ కరీంనగర్ పోవాలి. రేపు పొద్దుగాల పెద్దపల్లి అన్లోడ్ అయితే కరీంనగర్ అన్లోడ్ కాదు, ఎందుకంటే కరీంనగర్ మళ్ళీ నో ఎంట్రీలు ఉంటాయి కదా షాపులన్నీ. సో అక్కడనైతే అన్లోడ్ కాదు. అదే చూస్తున్నా ఎట్లా పరిస్థితి ఏంది కథ అని.
ఇట్లుంది మహారాష్ట్ర బార్డర్ దగ్గర. హైట్ ఉన్నది 500 అన్నాడు. హైట్ లేదురా బాబు, యాంగ్లర్లు లేచి ఉన్నాయి, 300 తీసుకో అని చెప్పేసి ఇచ్చేసి అయితే వచ్చేసినాం. మా మామ సెటిల్ చేసిండు అన్నట్టు పోయి. అంటే ఫస్ట్ నేను మేము 300 ఇచ్చేసిన, మళ్ళీ సెక్యూరిటీ వాడు వచ్చి ఆపిండు అనమాట. సెక్యూరిటీ ఆపితే మా మామ పోయిండు, పోయి హైట్ ఉన్నది అది అంటే హైట్ ఎక్కడిది అది పప్పులోడు, యాంగ్లర్లు పైకి లేచి ఉన్నాయి, వెనక చూసుకో పొక్క అవుపడతలేదా అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. ఇక అట్లా అనేసరికి మనోడు సైలెంట్ అయిపోయిండు. ఇప్పుడు మేము పోయినప్పుడు ఉన్న అతను అయితే కొంచెం మన మాట వింటాడు. ఇంకో పర్సన్ ఉంటాడు, ససేమిరా అంటాడు, 500 దేదో జావో అంటాడు. కొంతమంది ఉంటారు అట్లా. టైం వచ్చేసి 4:30 ఎగ్జాక్ట్గా. నిమ్మలంగా అటు బసంత్ నగర్ వెనకాల పోయి నైట్ పండుకొని చికెన్ అయితే వండుకున్నాం కదా, నైట్ మంచిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి పొద్దుగాల అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోదాం. మాత్రం ఘోరంగా చలి పెట్టిందిలే కానీ అసలు ఇక్కడ ఎండ సంపుడు చంపుతుంది. దెబ్బకి ఏసీ ఆన్ చేసిన. మన ఎక్కడ నాగపూర్ దాటిన కాంచి, నాగపూర్ అంటే పొద్దుగాలనే దాటినాం అనుకోండి, మనం అక్కడ తడాలిలో ఆపి చికెన్ అయితే చేసుకున్నాం కదా, అక్కడ నుండి బయలుదేరిన కాంచి ఎండ వాసిపోతుంది. దెబ్బకి ఏసీ ఆన్ చేసుకుని అయితే కూర్చున్నాం. మా మామ ఇక నిమ్మలంగా అట్లా బయటికి పోయి వస్తాడు. ఓకేనా మా రైటా?
రైట్.
చేలో పెద్దపల్లి బసంత్ నగర్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకైతే రేపు పొద్దున అన్లోడింగ్ పాయింట్కి రమ్మని అయితే చెప్పిర్రు. మరి ఇక్కడ టోల్ గేట్ దాటినాక ఏమైనా ప్లేస్ ఉంటే ఇక్కడ ఆపుకుంటాం, లేకపోతే చిన్న ముందడికి వెళ్ళిపోయి ఏదన్నా బంకు చూసుకొని అయితే ఆపుకోవాలి. చూద్దాం, ఇక్కడ ప్లేస్ ఉంటేనో ఇక్కడ ఆపుకుంటాం. ఇంకేముంది, ఒక 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది అన్లోడింగ్ పాయింట్. కోటి కాంప్లెక్స్లో మనకు అన్లోడింగ్ పెద్దపల్లిలో. ఆపితే ఇక్కడ ఆపుతాం, లేకపోతే పెద్దపల్లి పోయి ఏదైనా బంకులో పెట్టేస్తాం. మన బండి వచ్చేసి ఇటు మనకి షాపులు అయితే ఉంటాయి కదా, ఆ రోడ్డుకి అయితే వచ్చేసాను, కోటి కాంప్లెక్స్ రోడ్డుకి. సో అక్కడ పెట్టుకుంటే కొంతమంది అమాలి వాళ్ళు వచ్చేసి ఇటు ముందుకెళ్ళు మినీ ట్యాంక్ బండ్ అని చెప్పేసి ఉంటుంది, ఆడ రోడ్డు పెద్దగా విశాలంగా ఉంటుంది, ఆడ పెట్టుకో అని చెప్పేస్తే వచ్చి బండి అయితే ఇటు సైడ్ పెట్టుకున్నా. అన్లోడింగ్ పార్టీ వాళ్ళు అయితే 9ంటికి ఫోన్ చేయన్నారు, 8:30 అయితే అవుతా ఉంది. ఒకరు 9ంటికి చేయన్నారు, ఒకరు 9:30కి ఫోన్ చేయన్నారు, ఇంకొకరు అయితే నిన్న ఫోన్ ఎత్తిర్లే కానీ వాళ్ళ ఫ్యామిలీ అయితే మాట్లాడారు. సో ఒకసారి అయితే వెళ్ళి పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ అయితే చూసేసేద్దాం.
మార్నింగ్ వాక్ అయితే చాలా బాగుంటుంది ప్లేస్. మొత్తం కమల పువ్వులే ఉన్నాయిగా. బోటింగ్, చిన్నపాటి బోటింగ్. అమ్మా పెద్దపల్లి చాలా చాలా మంచిగా ఉంది. బోటింగ్ ఫెసిలిటీ అవన్నీ ఉన్నాయి. నీళ్ళు కూడా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. లోపల ఉన్న నాచు కూడా నీట్గా తెలుస్తూ ఉన్నది. ఎంత నీట్గా ఉన్నది చూడండి నీళ్ళు. మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ వాటర్ కూడా ఇంత నీట్గా ఉంటాయి ఇప్పుడు, అంత నీట్గా ఉన్నాయి వాటర్. ప్రశాంతంగా టైంపాస్ అవుతాయి మీ పెద్ద పిల్లలకైతే ఈ ట్యాంక్ బండ్కి వస్తే. ఆహా, మంచి వాతావరణం, క్లీన్ వాటరు, మంచి పువ్వులు.
సరే, నేను అంటున్నా అదే, అంటే మనము ఆ టైంకి పోకుండా 10 వరకు పోతే బెటర్.
ఇట్రా రాదా ఒకసారి.
ఇంకా డేట్ అవుతుంది. అట్లా మా వాటిలో కూడా మా
టూరిజం కూడా ఉంది, తెలంగాణ టూరిజం బోట్స్ కూడా పెట్టిర్రు.
కలుద్దాం.
బోటింగ్ కూడా మంచిగానే అవుతుంది కావచ్చు. ఇంకా ఇప్పుడే ఇట్లుందంటే వర్షాకాలంలో వాటర్ ఇంకా ఫుల్ వస్తాయి కావచ్చు మొత్తం. అన్లోడ్ పాయింట్కి అయితే రమ్మన్నారు. మొత్తం 3 షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఓం ప్రకాష్, వెంకటేశ్వర్లు అండ్ అన్నపూర్ణ. సో ఒకటే అమాలి అంట. నేను ఇంతకుముందు అయితే అక్కడికి వెళ్తే వెళ్ళొచ్చాను ఓం ప్రకాష్ దగ్గరికి. ఆ అమాలే మొత్తం 2 ప్లేస్లలో దించుతారంట. వెళ్ళొస్తే ఒక అర్ధ గంటలో రండి అని చెప్పేసి అన్నారు. అక్కడ వేరే బండి ఉంటే అర్ధ గంటలు రమ్మన్నాడు. సో వెళ్తా ఉన్నాను. ఆ అమాలే మనకు 3 ప్లేస్లలో అన్లోడ్ చేసేది, వేరే వేరే కాదు, ఒకే అమాలి 3 ప్లేస్లలో అన్లోడ్ చేస్తారు. అన్లోడ్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. ఇక్కడ ఈ షాప్లో ఒక 100 బ్యాగ్స్ అయితే దిగుతాయి అన్నమాట. సో బ్రదర్స్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ బండి చూసి కలిసి అయితే వెళ్తూ ఉన్నారు.
ఇక్కడ ఒక 100, ఇంకా బ్యాక్ సైడ్ ఒక 50, ఇంకొక షాప్ ఉంది ముందు, అక్కడ ఒక 60 దిగితే కంప్లీట్ అయిపోద్ది ఇక్కడ పెద్దపల్లిలో. పెద్దపల్లి అన్లోడ్ అయితే అయిపోయినాయి 210 బస్తాలు. ఇప్పుడు కరీంనగర్కి అయితే వెళ్తా ఉన్నాము. కరీంనగర్ సిటీ లోపల నో ఎంట్రీ. మనకైతే రేపు నైట్ లోపలే తీసుకుంటారు. మరి నైట్ అన్లోడ్ చేస్తారా మార్నింగ్ చేస్తారా అనేది అయితే తెలియదు. ఇంకొక 2 ఊర్లకు సంబంధించిన బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి హుస్నాబాద్, ఇంకొకటి వచ్చేసి సిరిసిల్ల. అంటే మన బండి అయితే పోదు అక్కడికి, ఆటో కానీ ఏదైనా చిన్న వెహికల్ అయితే పంపిస్తారు వాళ్ళే. అంటే ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పిన, మనకు లోడ్ వేసేటప్పుడు కూడా చెప్పిర్రు అనమాట. ఆ 2 ఊర్లకు ఆటో వాళ్ళు వచ్చి వేసుకొని పోతారు కరీంనగర్కి వచ్చి అనేది చెప్పిర్రు. సో ఇప్పుడు ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి బండి అయితే పక్కకు పెట్టేస్తా. పక్కకు పెట్టి ఫోన్ చేస్తే వాళ్ళు ఆటోలు వేసుకొస్తారా, చిన్న మినీ వ్యానా ఏదన్నా వేసుకొని వచ్చి వాళ్ళ లోడ్ అయితే తీసుకొని అయితే వెళ్తారు. మరి కరీంనగర్లో నైట్ చేస్తారా రేపు చేస్తారా అనేది అయితే తెలీదు. సో కరీంనగర్కి అయితే వెళ్ళిపోదాం పదండి. టైము 3:30 అవుతా ఉంది. మా మామ అయితే అన్నం తింటాడు సప్పుడే, కట్లెట్ తిందాను రా అంటే నేనైతే కట్లెట్ అయితే తినడానికి వచ్చిన. అచ్చాచే బనవా అని చెప్పిన, ఎట్లా బంతాడో చూడాలి ఇక. ఇక్కడనే జియో బంక్ దగ్గర అయితే బండి పెట్టేసిన. రేపు మార్నింగ్ అన్లోడింగ్కి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే సిక్వాడ వెళ్ళాలి, సిక్వాడ తర్వాత గంజి లోపలికి. అండ్ ఇప్పుడైతే చెప్పాను కదా ఈ మన సిరిసిల్ల హుస్నాబాద్ కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేస్తే రేపు మార్నింగ్ ఎట్లా గంజి లోపలికి అయితే వెళ్తావు కదా, ఆ గంజి లోపలనే ఎవరినన్నా ఒక షాప్ దగ్గర నేర్పించుకుంటా, వెహికల్ ఇప్పుడు ఏం పంపించను, మళ్ళీ నాకు వీలైనప్పుడు వెహికల్ తోటి తెప్పించుకుంటా అని చెప్పేసి అయితే ఇద్దరు అదే మాట అన్నారు. హుస్నాబాద్ అయినా అదే మాట అన్నాడు, సిరిసిల్ల అయినా అదే మాట అన్నాడు. మనకేముంది పోయేది, ఆడ పడేసిపోతే అయిపోతుంది, మన కిరాయిలు మనకు వస్తే అయిపోతుంది. అది ముచ్చట. వాసన చాయ్ తాగుదామని బయటికి వెళ్ళా. ఇక్కడికి వచ్చేసరికి అట్లా మంచిగా వాసన వస్తుంది పానీపూరి దగ్గర. పానీపూరి ఆ పానీ పవిత్రం అని చెప్పేసి అప్పుడే కట్లెట్ చేయమని చెప్పిన. సో కరీంనగర్లో ఇంకా 3 షాపులు అయితే అన్లోడ్ కాలేదు, బయటకు అయితే వెళ్ళిపో అని చెప్పేస్తే బయటకు అయితే వచ్చేసి పెట్టుకున్నాను. ఇక్కడ అన్న వాళ్ళు అయితే సుల్తానాబాద్ నుండి అయితే కలిశారనమాట.
అన్న నా పేరు రాజు. మన వీడియోలు ఎప్పటి నుంచి చూస్తుంటే ఫస్ట్ లారీకి రాయి కొట్టినప్పుడు ముందు నుంచి వీడియోలు చూస్తూనే ఉంటాను.
ఏం పేరు అన్న? Thank you అన్న.
బాగుంటాయి అన్న వీడియోలు.
మీ పేరన్నా?
సతీష్ అన్న.
సతీష్ అన్న.
ప్రశాంత్.
ప్రశాంత్. సో అన్న వాళ్ళు ఇటే సామాన్కి అయితే వెళ్తా ఉన్నారు. ఇక్కడ మన బండి చూసి ఆగిర్రు అనమాట.
ఆటో నగర్.
ఆటో నగర్కి వెళ్తారా?
ఆటో నగర్కి వెళ్తున్నాం.
అన్న వాళ్ళకు కూడా హార్వెస్టర్లు ఇట్లా ఉన్నాయంట. మా ఊరు దగ్గరనే తిరుగుతాయంట బండ్లు.
హార్వెస్ట్లు ఉన్నాయి. దంతాలపల్లి, నరసింహులగూడెం, ఇంకా అది తొర్రూరు, ఇవన్నీ తిరుగుతూనే ఉంటారు.
అదే ఇక మా ఏరియానే అదంతా.
<laughs> మీ ఏరియానే.
దంతాలపల్లి పక్కనే ఒక 5 కిలోమీటర్లే మా ఊరు. అటు మన ఖమ్మం పోయే రోడ్లోనే మెయిన్ రోడ్డు.
ఖమ్మం పోయే రోడ్లు ఉన్నాయి. అయితే ఇటు నెల్లికుదురు కానీ బొడ్లాడ కానీ ఇవన్నీ ఊర్లు తిరుగుతూనే ఉంటాం మేము. హార్వెస్టర్లు నడుస్తుంటాయి.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
సరే సరే అన్న.
Thanks for coming అన్న. Thank you అన్న.